Chandrababu Naidu గారు ప్రభుత్వం డబ్బుతోనే ఓట్లు కొన్నాడు తెలివిగా. ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు మీరు ఎలక్షన్లో tdp కూటమికి ఓటేస్తే మీ అందరికీ ఏప్రిల్, మే, జూన్ మూడు నెలది జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇస్తే నేను ఇంకో వెయ్యి అదనంగా కలిపి నాలుగు వేలు ఇస్తాను. ఆ ఏరియర్స్ మూడు వేలు జూలై నెలలో ఇవ్వబోయే నాలుగు వేలు కలిపి జూలై ఫస్ట్ తారీఖు నాడు ఏడు వేల రూపాయలు ఇంటింటికి తిరిగి ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఇంటింటికి తిరిగి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అయితే ఇక్కడే ఒక మోసం ఉందండి, దీన్ని గమనించాలి మనం. ఏం మోసం చేశారు తెలుసా? ఇరవై నాలుగు జూన్ నాటికి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ycp ప్రభుత్వం అప్పటి వరకు ఇచ్చిన పెన్షన్లు సుమారు అరవై ఆరు లక్షల ముప్పై మూడు వేల మంది వరకు ఉన్నారు. ఆ రోజు ఏది జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి పెన్షన్ హోల్డర్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నవాళ్ళు అరవై ఆరు లక్షల ముప్పై ఐదు వేల మంది అక్షరాల ఆ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చుకుంటా వచ్చిన పెన్షన్లు ఏది మూడు వేలు చొప్పున ఇచ్చుకుంటా వచ్చిన పెన్షన్లు అరవై ఆరు లక్షల ముప్పై ఐదు వేల మంది ఉన్నారు జూన్ ఇరవై నాలుగు సంవత్సరం నాటికి. జూన్ ఇరవై నాలుగు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలం పూర్తయ్యే నాటికి ఇరవై ఐదు జూన్ నాటికి అరవై ఒక్క లక్షల మందికే పెన్షన్ ఇస్తూ ఉంది. నిన్న వాళ్ళు గవర్నమెంట్ ఎలా అనౌన్స్ చేసింది, అరవై ఒక్క లక్షల మందికే అరవై ఒక్క లక్ష నలభై ఎనిమిది వేల పైచిలుకు మెంబర్స్కి మాత్రమే నాలుగు వేల రూపాయల చొప్పున ప్రతి నెల పెన్షన్ ఇస్తాను. అంటే ఈ పెన్షన్లో వ్యత్యాసం ఎంత ఉంది? అరవై ఒకటి అరవై ఆరు అరవై ఆరు లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు అరవై ఒక్క లక్ష అయింది. ఐదు లక్షల మందిని పెన్షన్ కటింగ్ చేశారు. ఇది ఎవరికైనా తెలుసా? ఏడాది ఒక సంవత్సరంలో ఐదు లక్షల మందికి పెన్షన్ కట్ చేశారు. పెచ్చి ఇచ్చాము, నాలుగు వేలు ఇచ్చాము, ఆరు వేలు వికలాంగులకు ఆరు వేలు ఇచ్చారని డబ్బా కొడుతున్నారే. అందులో ఐదు లక్షలు ఇంటూ నెలకి నాలుగు వేలు చొప్పున వేసుకుంటే ఒక ఒక్క నెలకు రెండు వందల కోట్లు చొప్పున పన్నెండు నెలలకి ఇరవై నాలుగు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ పెన్షన్లోనే ప్రజలకు మోసం చేశారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ప్రజల్లో ఎలిజిబిలిటీదారులు తగ్గించేసేసి ఐదు లక్షల మందికి సున్నా చుట్టేశారు. రెండు వేల నాలుగు వందల కోట్లు ప్రజలకు ఇవ్వాల్సిన ఇవ్వకుండా మోసం చేశారు. ఐదు లక్షల మందికి పెన్షన్లు ఎత్తివేశారు. పైకి గొప్పలేం చెప్తారు, మేము నాలుగు నాలుగు వేలు ఇస్తున్నాము అంటారు. జనాలను తగ్గించి ఇచ్చుకుంటూ వస్తున్నారు. అది గొప్ప కాదు కదా, ఎక్కువ మంది బెనిఫిషియరీలు లేకుండా చేశారు కదా. ఇది మనం ఈ పథకంలో మోసం, చంద్రబాబు చేసిన మోసం. సంవత్సరానికి రెండు వేల నాలుగు వందల కోట్లు ప్రజల డబ్బును ఎగ్గొట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రమాణపత్రం ఇచ్చారు. ఏమని? అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచి పథకాలన్నీ అమలు చేస్తామని చెప్పి ప్రమాణపత్రం మీద చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు అనే నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నా ప్రభుత్వం వచ్చిన మొదటి నెల నుంచి ఈ పథకాలన్నీ అమలు చేస్తానని చెప్పారు. కానీ ఏం చేశారు?
ఈ డేటా పూర్తిగా ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన డేటానే, ప్రభుత్వం దగ్గర ఉన్న డేటానే, ప్రభుత్వానికి అధికారులు పంపించే డేటా. ఈ లెక్కలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్న లెక్కలే. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు మోసం చేసిన చంద్రబాబు నాయుడిని ఏమని పిలవాలి? మోసగాడని పిలవాలా, లేకపోతే చంద్రబాబు నాయుడు అని పిలవాలా?
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.